అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఆయన విడుదల చేసేటువంటి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇప్పటికే రైతులైతే నువ్వేం ప్రతిరోజు చెప్తూనే ఉన్నావు, మాకు డబ్బులు అయితే జమ కాలేదనేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వం విడుదల చేయందే మనకు పైసలు అయితే రావు కాబట్టి మనకు డబ్బుల విడుదలకు తేదీ అయితే ప్రకటించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకైనా ఏర్పాట్లు అయితే చేస్తున్న ఇక ప్రభుత్వం ఏర్పడి కేవలం 15 రోజులు మాత్రమే పూర్తయింది కాబట్టి మనకి ఇంకా ప్రభుత్వము మనకు ప్రారంభించాల్సిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి, అలాగే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది కాబట్టి మనకు పథకాలు అయితే లేట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ నేపథ్యంలో ఆయన ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా 6,000 రూపాయలు అయితే మొత్తం 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇందులో అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత 7,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 17వ విడత 2,000 రూపాయలు, ఈ రెండు కలుపుకుంటే 9,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు మనకు ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారు, ఏ తేదీన డబ్బులు విడుదలవుతాయి, ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయనే వివరాలు తెలుసుకుందాం. దయచేసి మీరందరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 9,000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 9,000 రూపాయలను కాస్త మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో వారికి మాత్రమే ఈ 9,000 రూపాయలు డబ్బులు పడుతున్నాయని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోండి. మీకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా 9,000 రూపాయలు అయితే ఈ నెల చివరి వారం నుంచి కూడా డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుంది.